ఇప్పుడు ఏ విధంగా ఎవరినైతే ఆదరిస్తూ అందరు ఏ విధంగా చేస్తున్నామో అదే విధంగా కూడా పార్టీలకు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. వారికి అన్ని వసతులు కల్పిస్తాము. కొద్దిగా కూడా ఎటువంటి లోటు పడకుండా చేస్తామని చెప్తున్నాం. ముందుగా హనుమంతరెడ్డి గారిని పార్టీలోకి ఆహ్వానం జరిగినది.
ఓకే.
తర్వాత నారాయణ గారిని ఆహ్వానించాం, పార్టీ కాదు ఆహ్వానించాం. ఉన్న వ్యక్తి సినిమా గారిని పార్టీ కలుపుకొని కోరుతున్నాం. తర్వాత కాజా కాజా శ్రీనివాస్ రెడ్డి, నారాయణమ్మ మన పార్టీలోకి వచ్చింది, వారికి స్వాగతం. రఘు, ప్రతి ఒక్కరు కూడా అలాగే ధరించండి. అయ్యన్న మరి సీను, అలాగే వెంకటేష్ గారు, అలాగే సుధాకర్ రెడ్డి, నాయన బాబు పెద్ద. అలా.
అయినటువంటి మన ధర్మాన సుబ్బారెడ్డి గారికి సుబ్బారెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, మన ధర్మాన సుబ్బారెడ్డి గారి గెలుపుకు కాదు మెజారిటీకి నా వంతు ప్రయత్నంగా నేను ప్రయత్నిస్తానని చెప్పి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయనని మీకు సభాపూర్వకంగా విన్నవించుకుంటున్నాను.
మీకు కూడా మేము కూడా మా తెలుగుదేశం పార్టీ తరఫున అందరితో పాటు మిమ్మల్ని కూడా ప్రత్యేకంగా ఆహ్వానించాం కాబట్టి అదే అందరితో ఏ విధంగా కలుపుకొని పోతున్నామో ఆ విధంగా కలుపుకొని పోయి మా వంతు తెలుగుదేశం పార్టీ సహకారం మేము అందిస్తాం. ఇప్పుడు ఈ కార్యక్రమం ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మన జోన్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ధర్మారం సుబ్బారెడ్డి గారిని తన అమూల్యమైన సందేశం కోరుతున్నాం.
రోజు కూడా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఈ ప్రోగ్రాము ఆ ప్రోగ్రాంకు ఆకర్షకులై ఈరోజు ఈ వార్డు సమీపమున మొత్తం చుట్టుముట్టినటువంటి మహిళలు మరియు ఈరోజు మా సోదరుడు హనుమంతరెడ్డి గారి జాయినింగ్ సందర్భంగా వారి మిత్ర మిత్ర బృందము, బంధువులు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ వార్డులో ఉన్నటువంటి అశేషమైనటువంటి మహిళలు ఎక్కువగా కూడా ఇప్పుడు జాయిన్ కావడం జరిగింది. దాదాపు ఈ వార్డే కాదు, ఈ జనవరి ఫస్ట్ నుంచి కూడా మినిస్టర్ గారికి ఖచ్చితంగా వణుకు స్టార్ట్ అయింది అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. ఫస్ట్ రోజు నుంచి రోజు కూడా రేపు సండ్రపల్లి, మరుసటి రోజు ఇంకో ఊరు ఇంకో ఊరు అన్ని ఊర్లో కూడా ఎలక్షన్స్ దగ్గరకు వచ్చే లోపు కూడా మినిస్టర్ ఇల్లు ఖాళీ అవుతుందని చెప్పి కూడా డైరెక్ట్ కూడా మినిస్టర్ తెలియజేయాల్సిన అవసరం మనకు ఉంది కాబట్టి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన అభివృద్ధి అని చెప్పని ఆయన సొంత స్వలాభాల కోసం అభివృద్ధి చేశాడే తప్పితే వేరే ఎక్కడ కూడా ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గం సంబంధించినటువంటి కార్యకర్తలకు కానీ, ఇంకా వారికి సంబంధించినటువంటి కార్యకర్తలకు కానీ, డోన్ నియోజకవర్గం ఉన్నటువంటి ప్రజలకు కానీ ఎక్కడన్నా కూడా మినిమం లేబర్ కూడా ఉపయోగపడకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఏకైక మనగాడు ఎవరన్నా అంటే మన బుగ్గన. లేబర్ కూడా బీహార్ నుంచి తెచ్చుకుంటాడు. ఎవరు కూడా ట్రాక్టర్ ట్యాంకర్ ఓనర్ కానీ ఎవరు కూడా కాంట్రాక్టర్ ఎవరో ఎక్కడో వేరే బయట వాడే తప్పితే ఎవ్వరు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఈ నియోజకవర్గంలో బాగుపడిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే వారికి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా ఎవరు కూడా లేరని చెప్పి కూడా మనమందరం తెలుసుకుని భవిష్యత్తులో ఇంకా దాదాపు ఆయనకి ఏమన్నా చేయాలనుకుంటే వంద రోజులు మాత్రమే టైం ఉంది. ఈ వంద రోజులలో ఆయన చేసేదేం లేదు. డోన్ ప్రజలకి ఒరిగి ఒరిగే ఒరిగేంతట్లు చేసేదేం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఇదే ఉత్సాహంతో చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా విన్నవించుకుంటున్నారు.